Hello friends, welcome back to our channel. Friends, మనకి గ్రామీణ బ్యాంకుల్లో పనిచేయడానికి గాను అటెండర్ జాబ్స్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే టెన్త్ పాస్ అయిన ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ అవసరం లేకుండా థర్టీ ఫైవ్ థౌసండ్ శాలరీతో ఈ యొక్క జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా ఏళ్ళ తర్వాత అయితే నోటిఫికేషన్ అయితే విడుదల అవడం జరిగింది. కేవలం టెన్త్ పాస్ అయిన జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మొదటిసారి చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాబార్డ్ నాబార్డుకు సంబంధించి National బ్యా Bank for Agriculture and Rural Development bank National Bank for Agriculture and Rural Development సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. Office assistant office assistant job రోల్కి సంబంధించి గ్రూప్ సి లెవెల్కి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి కానీ ఒక నోటిఫికేషన్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. ఈ యొక్క జాబ్స్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇండియన్ సిటిజన్ ఇండియన్ సిటిజన్స్ అయితే ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ మంచి జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. షార్ట్ నోటీస్ షార్ట్ నోటీస్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. వేకెన్సీస్ విషయానికి వచ్చినట్లయితే వన్ నాట్ ఎయిట్ వేకెన్సీస్ అయితే ఈ యొక్క జాబ్స్ సంబంధించి ఉండడం అయితే జరిగింది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళైతే ఇక జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే టెన్త్ పాస్ అయిన వాళ్ళైతే ఇక జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే గ్రాస్ శాలరీ శాలరీ విషయానికి వచ్చినట్లయితే thirty five thousand thirty five thousand tenth స్టాండర్డ్తో ఒక లెవెల్లో థర్టీ ఫైవ్ థౌజండ్ అంటే చాలా మంచి శాలరీ అయితే అనుకోవచ్చు. థర్టీ ఫైవ్ థౌజండ్ శాలరీతో అయితే అప్లై యొక్క ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క జాబ్స్ సెలెక్ట్ అయినట్లయితే అప్లికేషన్ ప్రాసెస్ వచ్చినట్లయితే అక్టోబర్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు వరకు అయితే ఒక జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ షార్ట్ ప్రస్తుతానికి షార్ట్ నోటీస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ యొక్క ఫుల్ నోటిఫికేషన్ గురించి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునేందుకు నాబార్డ్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి ఈ ఫుల్ నోటి ఫుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడైతే మళ్ళీ ఒకసారి మీ అయితే వీడియోని పెట్టడం అయితే జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క జాబ్స్కి సంబంధించి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునేందుకు మరొక ఫుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వీడియోని చేస్తాను. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Have a nice day.